హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ ismart Vandana. ఇవాళ వచ్చేసి మనం ఒక కొత్త వీడియోతో వచ్చేసామన్నమాట. సో అందరూ ఎదురు చూస్తున్న ఒక టాపిక్ గురించి అయితే ఇవాళ మన వీడియోలో చెప్పేస్తున్నాను. ysr చేయూత గురించి అయితే మన ఛానల్లో ఆల్రెడీ ఒక టూ త్రీ మంత్స్ బ్యాక్ అయితే చాలా వీడియోస్ చేసాము. సో మనకి ఒక డిక్లేర్గా ఒక డేట్ అన్నది ఇంతవరకు గవర్నమెంట్ అనేది ఫిక్స్ చేయలేదు. సో ఈ వీక్లో అంటే జనవరిలో అమౌంట్ అనేది క్రెడిట్ చేస్తామని అయితే లాస్ట్ ఇయర్ చెప్పడం జరిగింది, అంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో. బట్ ఇప్పటిదాకా అమౌంట్ అనేది క్రెడిట్ అవ్వలేదు. సో క్రెడిట్ అవ్వలేదు కాబట్టి ఇంకా వెయిట్ చేస్తే ఇప్పుడు మనకు ఫిబ్రవరి సిక్స్టీన్త్ అయితే అమౌంట్ రిలీజ్ చేస్తామని అయితే చెప్పారు. సో మనకు ఆల్రెడీ ఫిబ్రవరి సిక్స్టీన్త్ అన్నది కూడా అయిపోయింది. సో ఇప్పుడైతే కొత్తగా ఒక డేట్ అయితే ఫిక్స్ చేశారు. అండ్ ysr చేయూతకు సంబంధించి అయితే చాలామంది అడిగే డౌట్ ఏంటంటే, అంటే ఇప్పుడు దాకా అమౌంట్ క్రెడిట్ అవ్వలేదు కదా, ఈ లోపుగా మేము ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అని అడిగారు. సో అలా అయితే లేదండి, ఎందుకంటే మనకి ఏదైతే అప్లికేషన్ ఉందో అది కొంచెం టైం పీరియడ్ వరకే ఇస్తారు. సో అప్పుడు మాత్రమే మనం అప్లై చేసుకోవాలి. ఆ పేజ్ అన్నది ఎప్పటికప్పుడు క్లోజ్ చేసేస్తారనమాట. మళ్ళీ అప్లై చేసుకోవడానికి అవకాశం ఈ ఇయర్ కల్పిస్తే, అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి సంబంధించి అయితే మళ్ళీ మీరు అప్లై చేసుకోవచ్చు. దానికి కూడా గవర్నమెంట్ ఒక డేట్ అనేది ఫిక్స్ చేస్తుంది, అప్పటిదాకా వెయిట్ చేయాల్సి వస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే, ఇది అన్ని క్యాస్ట్ వాళ్ళకి అమౌంట్ అన్నది సిక్స్టీ ఇయర్స్ ఉన్న forty five to sixty years ఉన్న ప్రతి ఒక్కరికి అమౌంట్ అనేది వస్తుందని అడిగారు. ఓసీకి తప్ప మిగిలిన అన్ని క్యాస్ట్ల వరకు అయితే వస్తుందన్నమాట. ఎందుకంటే వాళ్ళకి కాపు నేస్తం అన్నది అప్లికబుల్ అవుతుంది కాబట్టి ఈ ysr చేయూత అన్నది బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది. అండ్ దీనికి సంబంధించి అయితే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనమాట. అంటే నాలుగు సంవత్సరాలకు గాను మనకి డెబ్బై ఐదు వేలు అయితే ఏపీ గవర్నమెంట్ డైరెక్ట్గా ఎవరైతే నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాలు మహిళలు ఉన్నారో వాళ్ళ అకౌంట్లో క్రెడిట్ అవుట్ చేస్తుంది అనమాట. అండ్ దీనికి సంబంధించి కొన్ని రూల్స్ అయితే పెట్టారు. అండ్ ఆ రూల్స్ అన్నవేంటి అన్నది అయితే నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను కాబట్టి దాని గురించి అయితే మనం ఇవాళ కొత్తగా ఏమి చర్చించుకోవక్కర్లేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే, చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే, మా అకౌంట్ ఇప్పుడు క్లోజ్ అయిపోయింది, మళ్ళీ మేము అకౌంట్ అన్నది వేరేది ఇవ్వచ్చా అని. అలా లేదండి, ఎందుకంటే ఏదైతే మీరు అకౌంట్ని ఆ రోజు అప్లై చేసేటప్పుడు ఇచ్చారో సో దాన్ని ఖచ్చితంగా వాడుకలో ఉంచుకోవాలి. అలా అయితేనే అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుంది. ఇప్పుడు ఏది మార్చడానికి కానీ లేదా మీరు దాన్ని చేంజ్ చేయడానికి కానీ అసలు అవకాశం లేదు. ఎందుకంటే ఒక్కసారి మన ఫీడ్ చేసిన డీటెయిల్స్ అయితే మళ్ళీ దాన్ని డిలీట్ చేసి చేంజ్ చేయడానికి అయితే అవ్వదన్నమాట. ఎందుకంటే దానికి సంబంధించిన పేజ్ అన్నది ఆ రోజుతో క్లోజ్ చేసి ఉంటారు. మళ్ళీ ఓపెన్ చేయడానికి కానీ క్లోజ్ చేయడానికి కానీ ఎవరికి అర్హత ఉండదన్నమాట. అది ఎప్పుడైతే మనకి ఓపెన్లో ఉంటుందో అప్పుడు మాత్రమే అప్లై చేసుకోవడానికి కానీ లేదా చేంజ్ చేయడానికి కానీ అవకాశం ఉంటుంది. అండ్ నేను నేనైతే మన ప్రీవియస్ వీడియోస్లో అయితే చాలాసార్లు చెప్పాను అనమాట, అకౌంట్ అన్నది ఖచ్చితంగా వన్ మంత్కి ఒకసారి వేయడం తీయడం చేస్తుంటేనే అదే ఆన్లో ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్కసారి తొందరగా క్లోజ్ అయిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి అప్పుడప్పుడు అమౌంట్ వేస్తుండాలి తీస్తుండాలి అని అయితే చాలా మటుకు చెప్పాను. కానీ కొంతమంది అయితే దాని గురించి అయితే పట్టించుకోకుండా ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ నాకు మెసేజ్ చేస్తున్నారనమాట, అమౌంట్ అన్నది క్లోజ్ అయిన అకౌంట్లో క్రెడిట్ అవుతుందని అవ్వదండి. అది మీరు ఎలా చేసుకోవాలి ఏంటన్న ప్రాసెస్ అయితే ఇప్పుడు చెప్పే అవకాశం అయితే లేదు. ఎందుకంటే వన్స్ మనం డీటెయిల్స్ అన్నీ సేవ్ చేసుకున్న తర్వాత దాన్ని చేంజ్ చేయడానికి ఉండదు. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు మళ్ళీ తిరిగి కట్టాలా అని అడుగుతున్నారు. ఈ క్వశ్చన్ కూడా ఎక్కువసార్లు రిపీటెడ్ మోడ్లో అడుగుతున్నారు. ఇది కట్టనవసరం లేదండి. నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాలు ఉన్న మహిళలకు గవర్నమెంట్ నుంచి ఇస్తున్న చేయూత అనమాట. అంటే మీరు చిన్న చిన్న ఏవైనా షాప్స్ కానీ లేదా ఏదైనా బర్రెలు లేదా ఇట్లా ఏదైనా పెట్టుకోవడానికి మీకు సహాయంగా ఉంటుందనేసి ఏపీ గవర్నమెంట్ అయితే ఈ డబ్బుల్ని ఫ్రీగా ఇస్తుంది. సో ఖచ్చితంగా మీరైతే అప్లై చేసుకొని ఉంటారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరికి అమౌంట్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి అందులోనూ మిడిల్ క్లాస్ వాళ్ళకి ఖచ్చితంగా అవసరం పడుతుంది. సో నేను అందుకనే చాలా మటుకు వీడియోస్లో ఎక్కువగా ప్రిఫర్ చేశాను. అంటే ప్రతి పాయింట్ క్లియర్గా చెప్పాను నేను, ఇలా చేసుకోండి ఇలా చేసుకోండి అని. బట్ ఇప్పుడైతే టైం లేదు, మళ్ళీ మీరు ఇంకొకసారి దీనికి అప్లై చేసుకోవడానికి కానీ లేదా ఇప్పుడు మళ్ళీ డీటెయిల్స్ అనేవి చేంజ్ చేయడానికి కానీ. సో నెక్స్ట్ ఈ ఇయర్ ఎవరైతే forty five forty years forty four years అని లాస్ట్ టైం నాకు మెసేజ్ చేశారో వాళ్ళు ఈ ఇయర్కి కన్సిడర్ అవుతారు కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ ఇయర్ అప్లై చేసుకోవచ్చు. అండ్ ఆ పేజ్ ఓపెన్ అవ్వగానే మన ఛానల్లో అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. అండ్ ఇదంతా ఒక పక్కన పెడితే అమౌంట్ ఇప్పటిదాకా అప్లై చేసిన వాళ్ళు ఈకేవైసీ చేయించుకున్నారా లేదా అన్నదైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసుకోండి. ఎందుకంటే మనకి ఫిబ్రవరి పదహారో తేదీకి ఆల్రెడీ ఈకేవైసీ చేయించుకోవడానికి ఇచ్చిన డేట్ కూడా అయిపోయింది. ఎవరైతే ఒకవేళ మీ పేరు అర్హత లిస్టులో వచ్చినా సరే ఇప్పుడు ఎవరైతే ఈకేవైసీ చేయించుకుని ఉంటారో వాళ్ళకి మాత్రమే అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుంది, మిగతా ఎవరికి క్రెడిట్ అవ్వదు. ఇది కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. మళ్ళీ తర్వాత నన్ను అడగండి, అంటే మేము అన్నీ చెప్ మీరు చెప్పినట్టే అప్లై చేసాం కదా అమౌంట్ క్రెడిట్ అవ్వలేదని. సో దానికి ఏంటంటే రీజన్, మీరు ఈకేవైసీ కూడా కంపల్సరీ చేయించుకుని ఉండాలి. కంపల్సరీ చేయించుకున్న వాళ్ళకి మాత్రమే అమౌంట్ అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుంది, లేని వాళ్ళకి క్రెడిట్ అవ్వదు. అండ్ మనకైతే ఫిబ్రవరి సిక్స్టీన్త్ నుంచి ట్వంటీ ఫైవ్ దాకా, అంటే ఫిబ్రవరి ట్వంటీ ఫైవ్ దాకా వారోత్సవాల్లాగా జరిపి ఈ వారం రోజుల్లో అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుందని చెప్పారు. బట్ ఇప్పటిదాకా ఎవరికి అయితే అమౌంట్ క్రెడిట్ అవ్వలేదు. సో ప్రాసెసింగ్లోనే చూపిస్తుంది. సో కాబట్టి మనకి ట్వంటీ వన్ నుంచి అయితే ఖచ్చితంగా అమౌంట్ పడే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఒకసారి అకౌంట్ అనేది ఆన్లో ఉందా అనేది చెక్ చేసుకోండి. ఇదైతే ఇంపార్టెంట్, ఎందుకంటే అమౌంట్ క్రెడిట్ అయినా సరే మీకు మెసేజ్ అన్నది రాదు ఒకవేళ మీ అకౌంట్ అన్నది ఆన్లో లేకుండా ఉండుంటే. సో ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ y s r చేయూతకు సంబంధించి మీకు ఇంకా ఎలాంటి డీటెయిల్స్ కావాలో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసుకుంటే నేను వచ్చే వీడియోస్లో అనమాట ప్రతి దాన్ని మీకు క్లియర్గా నీట్గా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చేస్తాను అనమాట. And take care, bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.